Hi friends, allu arjun sukumar వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ చిత్రం Pushpa part two. Pushpa part two పై భారీ స్థాయిలో అంచనాలైతే ఉందన్నమాట. ఈ చిత్రం ఆగస్టు పదిహేను నుంచి డిసెంబర్ ఆరో తేదీకి పోస్ట్ పోన్ అయిపోయిందనమాట. అస్సలు ఇలా ఊహించలేదన్నమాట. ఎందుకంటే ఆగస్టు పదిహేను అని చెప్పేసి టీజర్ అలాగే సాంగ్స్ రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేశారనమాట. అయితే ఆగస్టు పదిహేను వంటి డేట్ను మిస్ అవటం టీం అందరికీ కూడా బాధగా అనిపించిందట. ఈ క్రమంలో మరోసారి చిత్రం విడుదల వాయిదా పడకుండా ఉండేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు మూవీ యూనిట్. ఎలాగో వాయిదా పడిపోయింది, లాస్ట్ మినిట్ టెన్షన్ లేకుండా ఫ్రీగా రిలాక్స్గా రిలీజ్ చేసేందుకు సిద్ధం అవ్వాలని చెప్పేసి allu arjun అయితే చెప్పారట. ఈ తరుణంలో sukumar కూర్చొని ప్లాన్ చేసి ఒక డెడ్ లైన్ ఫిక్స్ చేసినట్లుగా సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో షూటింగ్ ఆగస్టు థర్టీ ఫస్ట్ కి పూర్తి చేయాలని చెప్పేసి నిర్ణయించుకుని డెడ్ లైన్ అయితే పెట్టుకున్నారట. అందువలన మూడు యూనిట్లుగా విడిపోయి వర్క్ అయితే చేస్తున్నారట. కొత్త డెడ్ లైన్ ని మీట్ కోసం పరుగులు పెడుతున్నారు కూడా. ఛాలెంజ్ గా తీసుకుని కొత్త డెడ్ లైన్ కు షూట్ పూర్తి చేయాలని చెప్పేసి టీం పరుగులు పెడుతుంది. ఒక రకంగా డైరెక్టర్ పై ఇది ప్రెజర్, ఒత్తిడి అని చెప్పాలి. ఒక డెడ్ లైన్ అంటూ పెట్టుకోకపోతే పనులు పూర్తి కావని నిర్ణయం కూడా తీసుకున్నారట. ఈ సినిమాని అద్భుతం చేయాలని చెప్పేసి డైరెక్టర్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వని విధంగా ముందుకు వెళ్తున్నారట. మరి చూడాలి, డిసెంబర్ ఆరున రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో.